అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. నేను వర్క్ చేస్తున్న జిల్లాలోని కొత్తగా ఏవైతే 6000 పెన్షన్ సంబంధించిన నోటీసులు ఇస్తున్నారో వాటికి షెడ్యూల్ అయితే రిలీజ్ చేసిందండి. మనం ఆల్రెడీ చాలా గత వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం. 6000 రూపాయలు పెన్షన్ తీసుకునే వాళ్ళకి ప్రభుత్వం నోటీసులు ఇస్తుందని చెప్పాం. ఆ నోటీసులు ఎప్పుడు ఎలా ఇస్తారంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్ షెడ్యూల్ను అనుసరించుకొని ఆ యొక్క నోటీసులు అనేది జారీ చేయడం జరుగుతుంది. ఆ విధంగా కృష్ణా జిల్లాలోని నోటీసులు అనేది షెడ్యూల్ జారీ చేశారు. ఎక్కడ మనం ఉన్న మన 6000 రూపాయలు పెన్షన్ తీసుకున్న వివిధ రకాలైనటువంటి వారికి ఎక్కడ ఏ ఏ హాస్పిటల్లో చెక్ చేస్తారనే దాని గురించి షెడ్యూల్ రిలీజ్ చేశారు. సో దాని గురించి మన యొక్క వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైతే యొక్క వీడియో చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందో కోరుకుంటున్నాను. మెయిన్గా ఏంటంటే కృష్ణా జిల్లాకు సంబంధించి ఇది, మిగతా జిల్లాల వారికి కూడా డాక్టర్ యొక్క షెడ్యూల్ అనుసరించుకొని ఈ విధంగానే కూడా వాళ్ళకి ఏ హాస్పిటల్లోని ఏ రకమైన వ్యక్తులు ఏ రకమైన దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోమని వాళ్ళు కూడా షెడ్యూల్ ఇస్తారు. ప్రస్తుతానికి అది కృష్ణా జిల్లాకు సంబంధించండి. కృష్ణా జిల్లాకు సంబంధించి మనకి మెయిన్గా 6000 రూపాయలు పెన్షన్ తీసుకున్న వారికి ఇంకా ఫ్యూ డేస్లో నోటీసులు ఇస్తారు. ఎప్పటి నుంచి? జనవరి 28 నుంచి నోటీసులు ఇస్తారనమాట. ఆ షెడ్యూల్ అలాగా ప్రిపేర్ అయిపోయాయి కాబట్టి ఆ షెడ్యూల్ తగ్గట్టుగా ఆ యొక్క డీటెయిల్స్ ఎప్పుడు రావాలి, ఏ హాస్పిటల్ రావాలి, ఎండిఓ లాగిన్ నుంచి లేదా మున్సిపల్ కమిషనర్ లాగిన్ నుంచి, వెల్ఫేర్ లేదా వార్డు వెల్ఫేర్ లాగిన్లోకి వస్తుంది. ఆ యొక్క నోటీసులు అనేది మీకు జనవరి 28 నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. సో ఎలా ఏ హాస్పిటల్లో చెక్ చేస్తారు మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకుని 6000 రూపాయలు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోవాలి. సో అక్కడ ఏ విధంగా చెక్ చేస్తారంటే మనకి డిజేబుల్ పెన్షన్స్ మామూలు బేసిక్ 5 టైప్స్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. Locomotive, orthopaedic, next hearing implement, next visual impairment, mental illness, mental retardedness. వీటికి సంబంధించి ఆ యొక్క పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో ఆ కేటగిరీకి సంబంధించి ఎవరైతే పొందుతున్నారో ఆయా హాస్పిటల్కి వెళ్ళాలని డిసైడ్ చేసింది అనమాట. సో మెయిన్గా ఏ హాస్పిటల్ ఉన్నాయో చూసుకుందాం. ఫస్ట్ విజువల్ వచ్చేసరికి, విజువల్ ఇంప్లిమెంట్ వచ్చేసరికి గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్ మరియు మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్, ఈ రెండు చోట్ల విజువల్ ఇంప్లిమెంట్ ఎవరైతే ఈ రకంగా పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి mental illness and mental retardedness, Krishna జిల్లా మొత్తానికి కూడా మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రమే, అక్కడ మాత్రమే చెక్ చేస్తారంట. అంటే మీరు ఇప్పుడు వెళ్ళాలని కాదు, మీకు నోటీస్ వచ్చిన దాన్ని బట్టి అక్కడికి పలానా డేట్ రమ్మని చెప్తారనమాట. ఈ యొక్క కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఓన్లీ హాస్పిటల్లోనే చెక్ చేస్తారనమాట. ఓకేనండి. విజువల్ ఇంప్లిమెంట్ ఉన్న వాళ్ళు Gudivada government hospital, Machilipatnam government hospital. Mental illness, mental retardedness రెండు ఉన్న వాళ్ళకి ఏంటంటే మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్. అలాగే హీరింగ్ ఇంప్లిమెంట్ ఉన్న వాళ్ళు కూడా మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్, ఓన్లీ ఆ ఒక్క హాస్పిటల్ కృష్ణా జిల్లా మొత్తానికి కూడా. సో మీరు ఈ కేటగిరీ సంబంధించిన వాళ్ళు ఆ యొక్క హాస్పిటల్ మాత్రమే చెక్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు ఏంటనేది కూడా మీకు ఒక నోటీసులు వస్తుంది. ఆ నోటీసులో డేటు హాస్పిటల్ కూడా మెన్షన్ చేస్తారు. నెక్స్ట్ మనకు లోకోమోటివ్ అండ్ ఆర్థోపెడిక్, ఈ యొక్క సెక్షన్కి సంబంధించి డాక్టర్ యొక్క వెసులుబాటును చూసుకొని షెడ్యూల్ మరోసారి రిలీజ్ చేస్తామని చెప్పారు. ఎందుకంటే ఇది బల్క్గా ఉన్నాయి మనకు మొత్తానికి ఓవరాల్గా ఇప్పుడు నేను చెప్పిన పెన్షన్ల వరకే దగ్గర దగ్గర 33,000 వరకు పెన్షన్లు ఉన్నారు మొత్తం ఓవరాల్గా కలిపి మన కృష్ణా జిల్లాలో. వీళ్ళకి వెరిఫికేషన్ కోసం షెడ్యూల్ ఇచ్చారు. ఇంకా లోకోమోటివ్ ఆర్థోపెడిక్ సంబంధించి డాక్టర్ యొక్క షెడ్యూల్ తీసుకొని, సెర్ప్ డిపార్ట్మెంట్ నుంచి యొక్క షెడ్యూల్ తీసుకుని రెండుకి మిక్స్ చేసుకొని ఆ యొక్క షెడ్యూల్ అనేది రిలీజ్ చేస్తారు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నేను చెప్పిన 4 కేటగిరీల వరకు మాత్రమే వెరిఫికేషన్ అనేది ఉంటుంది. వాళ్ళకు ఉండదని కాదు, షెడ్యూల్ రిలీజ్ చేస్తారు. సో ఈ విధంగా ఈ జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు అనుసరించి ఒక సర్క్యులర్ రిలీజ్ చేస్తారు. అలాగే ప్రతి ఒక్క జిల్లా కూడా సర్క్యులర్ రిలీజ్ చేస్తుంది అనమాట. ఒక్కొక్క డిసీజెస్కి ఒక్కొక్క హాస్పిటల్ అనేది పర్టికులర్గా ఉంటుంది. అన్ని హాస్పిటల్ మన దగ్గర ఉన్న హాస్పిటల్ అయితే కాదు, ఏ హాస్పిటల్ అయితే ఉందో ఆ హాస్పిటల్కి మాత్రం వెళ్ళాలి, వేరే హాస్పిటల్కి వెళ్ళడానికి అవకాశం లేదు. ఒకే హాస్పిటల్ కింద ఉంటుంది. అది మీకు ఇచ్చిన నోటీస్లో ఉంటుంది. సో ఎవరు ఆందోళన చెందవసరం లేదు, నోటీస్ రాలేదని లేకపోతే మాకు రాకపోతే మేము సేఫ్ అని అలాగేం కాదు. ప్రతి ఒక్కరికి నోటీస్ వస్తుంది. ఆయా జిల్లా అధికారులు, వైద్య అధికారులు షెడ్యూల్ని అనుసరించి మాత్రం వస్తుంది. ఇప్పుడు నేను చెప్పింది మాత్రం కృష్ణా జిల్లాకు సంబంధించిన షెడ్యూల్ ప్రకారం ఈ యొక్క హాస్పిటల్లోని దివ్యాంగులు అనే వాళ్ళు చెక్ చేసుకోవాలన్నమాట, మీకు వచ్చిన నోటీసును డేట్ ఆధారం బట్టి. ఓకేనండి. సో మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.